నమస్కారం, welcome to JTV news.
ఏం ప్రజ్వల్, బ్యాటింగ్ ఆడదాం ఏటా?
ప్రతి ఎవ్రీ ఇయర్ మనం ఇలాగ సెలబ్రేట్ చేస్తాం. పిల్లల్లో కూడా ఒక అలవాటు రావాలి. ఎప్పుడు బుక్స్ ఇవే కాకుండా ఇంట్లో కూడా, ఇంతకుముందు రోజుల్లో మనం ఇంట్లో పనులు చేసేవాళ్ళం. ఇప్పుడు అసలు పూర్తిగా మారిపోయింది సిచ్యువేషన్. కానీ పిల్లలకు కూడా ఈ వంటలు నేర్పించుకోవడం, వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళు కూడా రేపు ఎవరి మీద ఆధారపడరు. అన్నం లేదు, వంట వండలేమని. కొంతమందికి అన్నం వండడం రాదు, మేము చేస్తాం, మాకు వచ్చు. అట్లా నేర్పించుకుంటేనే అది అవుతుంది. కాబట్టి ఇలాంటివి కండక్ట్ చేయడం అనేది నారాయణ సంస్థలో every year we conduct this. చాలా హ్యాపీగా ఉంది.
Welcome to the Narayana School Podalakuru branch. So myself, coordinator of eKids, Deepti. So I feel really happy to meet you all here. So as a part of many competitions, usually we'll be inviting the parents along with the children. Parents will also be participating in different activities. Bread sandwich. Won't you feel happy if your child prepares a sandwich for you? Yes or no? తన చిన్న చేతులతో ఏదో ఒకటి చేస్తే మనకి హ్యాపీ కదా. సో అలా అంటే న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫుడ్ ఏదో ఒకటి పిల్లలతో నేర్పించి, మీరు కూడా పార్టిసిపేట్ చేసి మీ చైల్డ్కి మీరు మెమరీస్ ఇవ్వాలి అని we are conducting different competitions. So when we conduct some activities and invite you, అంటే మిమ్మల్ని పేరెంట్స్ని, మదర్ ఫాదర్ ఇన్వైట్ చేసినప్పుడు మీరు కూడా కొంచెం టైం తీసుకొని స్కూల్కి వచ్చి మీరు పార్టిసిపేట్ చేస్తే పిల్లలకి హ్యాపీగా ఉంటుంది, మాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. సో సంవత్సరం మొత్తం మీరు పిల్లల్ని స్కూల్కి పంపిస్తే మీరు ఫీజు కట్టి పంపిస్తున్నారు, ఎస్. సో మీరు చదువు చెప్తున్నాం కాబట్టి మీరు ఫీజు కడుతున్నారు. సో అట్లాగే మీరు కూడా మా స్కూల్కి వచ్చి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తే ఎంతవరకు జరుగుతుంది, ఎలా చేస్తున్నాము, మాకు ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, ఇంకా బాగా చేయాలి, అమ్మో మాకు ఇవాళ 100 పేరెంట్స్ వస్తారు, 200 పేరెంట్స్ వస్తారు అనే మేము కూడా అంతే క్యూరియాసిటీతో ఉంటాం. కాబట్టి హెన్స్ ఫోర్త్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంకా అకాడమిక్ ఇయర్ అయిపోతుంది. సో ఇక మీదట వచ్చే యాక్టివిటీస్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసినప్పుడు తప్పకుండా రండి.
మేము కనీసం వారం ముందైనా మీకు చెప్తున్నాము. ఆ రోజు మీకు జాబ్ ఉన్నా సరే 2-3 అవర్స్ అయినా గ్యాప్ పర్మిషన్ తీసుకొని వస్తే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. మేము ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నాము, మీరు వచ్చి తీసుకోండి అంటే కూడా మీకు టైం ఉండట్లేదు, అంతే కదా. ఖర్చు అంటే ఏంటి? డబ్బు ఒకటే కాదు, టైం, శ్రమ. మీరు ఎంత శ్రమ పడతారో రావటానికి అంతే ఈక్వల్గా మేము శ్రమ పడతాం. ఎలా? మా టీచర్స్ వాళ్ళ టైం, ఎనర్జీ అంతా ఇన్వెస్ట్ చేస్తారు మిమ్మల్ని సాటిస్ఫై చేయడానికి. Yes or no? కాబట్టి మీరు కూడా వస్తే మాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. సో ఇవాళ మీరు ఎలా చేస్తారు, మీ పిల్లలు ఎలా చేస్తారు, ఎంత కాంపిటీషన్తో చేస్తారు అనేది వీళ్ళు ఆల్ సీ అండి. సో మీరు కూడా చాలా అంటే ఎంతూసియాస్టిక్గా ఉన్నారని నేను అనుకుంటున్నాను. Thank you all and wish you all the best అండి. We look forward to meet you again. Thank you.
గట్టిగా చెప్పా.
Very good. What is this? Laddu? You like it? Dry fruit laddu.
Open
Open
పాప.
Stand up.
పైకి లేను.
Hey.
Sahithi, look here.
ఇద్దా సాయితే.
ఇటు.
సాయితే.
Thank you.
Sahithi.
Oh, you like it? నీకు ఇష్టమా?
నైస్ మా, thank you.
ఎవరు చేశారు?
Next time try చేయాలి, సరేనా? Okay, thank you.
Say thank you.
ఏ రవ్వతో చేస్తారు?
అంతే అంతే.
ఆ మేడం కంటే ఇవ్వు. ఈ స్పూన్ తో పోస్తే రేపటికల్లా పోసి చేస్తా. Thank you.
Super. ఏంటిది?
Done
ఈ పీస్ అంతే, ఇదే ఉంటుంది మేడం.
చపాతీ విత్ ఎగ్.
ఇప్పుడు ఈ
इसमें रख के वो, हाँ रख के सर को दे.
లాస్ట్ వచ్చిన వస్తుంది.
ఇదమ్మా తల్లి.
Plate plate. Thank you.
Good.
Okay ma'am, ये high five.
ఇవ్వదంట.
Give high five.
దీన్ని అటు వదిలే, దీన్ని నలిపేవా? దాంట్లో పెట్టు. దాంట్లో మళ్ళీ.
తిను.
Thank you. What is this? Halwa. Thank you, thank you. ఇదేంటిది? దేంతో చేస్తారు? Thank you నాన్న. సరిపోతుంది, సరిపోతుంది.
రవ్వలడ్డండి రా జే. చేత కాదు, స్పూన్ వేయాలి ఇప్పుడు.
Okay, thank you. ఏంటిది? ఏం లడ్డు? దేంతో చేస్తారు? నువ్వు చేయలేదా? నువ్వు చేసుకోవాలి కదా, చేసుకురావాలి కదా, అది కదా. నెక్స్ట్ టైం నువ్వు చేయాలి, సరేనా? Thank you.
What is that? What is the name of that sweet? You like it? Paratha.